అందరికీ నమస్కారం అన్న. ఇది కుంట గొర్రెల మేకల సంత ప్రతి గురువారం ఉదయం ఐదు గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు దాకా జరుగుతుంది. మా ఛానల్ పేరు agri twenty forty. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోలు వస్తుంటాయి. ఈ అడ్రస్ వచ్చేసి తోకపల్లి విలేజ్, పెద్ద ఆరవీడు మండలం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్ అన్న. నంద్యాల పొట్టేళ్ళు ఎక్కువ వచ్చినాయి, నంద్యాల వాస్తవాలు తీసుకొచ్చింది ఇవన్నీ. గూగుల్ సెర్చ్లో కుంట గొర్రెల మేకల సంతాన్ని కొడితే కనపడుతుందన్న. విజయవాడకి గుంటూరుకి రెండు వందల యాభై కిలోమీటర్లు తగులుతున్న, రెండు వందల కిలోమీటర్లు. కర్నూలుకి అయితే నూట యాభై కిలోమీటర్లు. ఇక్కడ కడపకి అయితే రెండు వందల డెబ్బై కిలోమీటర్లు తగులొచ్చన్న. చూడొచ్చు, బాగానే ఉంది. శ్రీశైలానికి డెబ్బై కిలోమీటర్ల దూరంలో ఈ కుంట గొర్రెల మేకల సంత ఉంటుంది. ప్రతి గురువారం every Thursday biggest sheep market in Nandyal వాసాలు కర్ణాటక బట్టాలంటే రేట్ను చూడొచ్చు. రేట్లు వాటి వివరాలు అడుగుతాను. ఇది మన బాబాయ్ తీసుకొచ్చింది. ఏమైంది, ఎట్ట చెప్తున్నావు బాబాయ్? ఒక్కొక్కటి
పదహారు వేలు చెప్పిన.
పదహారు వేలు చెప్తున్నావు ఒక్కొక్కటి. చూడొచ్చు, బాగానే ఉంది. కర్ణాటక బట్టాలంటే రేట్ను చూడండి, బాగానే ఉంది. మంచి మంచి రేట్లు ఉంటాయి. చూడొచ్చు అన్న, మంచి మంచి బేరాలు తగ్గుతున్నాయి కర్ణాటక బట్టలు వీళ్ళంతా వీళ్ళు.
అసలు
ఏ పిల్ల
అసలు పిల్ల పదిహేను అంటే పన్నెండు నువ్వేం చెప్తున్నావు?
ఎంత ఇచ్చే రేటు చెప్పు, అయిపోద్ది.
చెప్పినా బాబాయ్ పద్నాలుగు ఇస్తా,
చెప్పు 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 కాసు రేటు చెప్పు.
పొద్దు
పద్నాలుగు ఇస్తావా లాస్ట్? పదమూడున్నర.
పదమూడున్నర చెప్పు.
లేదు, ఏం లేదు.
పది పది రూపాయల పైన కానీ అడుగు అడుగు అడుగు, ఏంది
దాని
అడిగినాము.
అడుగు, ఇంకొక మాట అడుగు,
పన్నెండు వేలకు ఎట్టొస్తుందన్న.
ఏది
ఇంకొక మాట అడుగు,
పన్నెండు వేలు నేను దూరం చెప్పిన బేరం.
ఇంకొక మాట అడుగు, సరిపోద్ది.
మాట ఏం లే, ఆడికే పెచ్చిపోయింది.
అడుగు, ఒక మాట అడుగు.
ఇరవై కేలు చీర వస్తుంది అది.
ఏది లేదు, ఇరవై లేదు, ఏం
ఇరవై కేలు నీ పన్నెండు వేలైనా ఏది? ఇరవై కేలు చేయాలన్నా డబ్బులు వద్దు పో, రేపు వారానికి పో. నాకు ఫోన్ నెంబర్ ఒకటి పోతా.
ఇరవై అనేది మాట
పదమూడున్నర మాట్లాడుతున్నా ఒక్కొక్కటి.
వచ్చు కాదు మాంసం అన్నే కొంతగానే నేను నాలుగు
కాదులే, ఒక మాట అడుగు తమ్ముడు, అడుగు. ఐదు ఐదులే అందిత్తలే అడుగు.
చెప్పినా ఇంకా పద్నాలుగు వేసుకొని లాస్ట్ పదమూడున్నర.
పదమూడున్నర లేదు కానీ కానీ పదకొండున్నర తీసుకొని
పన్నెండు వేలకు ఇప్పుడు అడుగుతుంది, మళ్ళీ అంత దగ్గర పన్నెండున్నర
సరే పన్నెండు వేలు వేసుకుంటావు.
పన్నెండున్నరకు అడిగింది నేను పద్నాలుగు వేసాను. అంటే పద్నాలుగు చెప్తాను. పన్నెండు వేలకు అడిగితే పద్నాలుగు వేస్తాను.
అంటే బాబాయ్ వచ్చిందిలే, మాట్లాడు బాబాయ్, ఒక మాట మాట్లాడు సరిపోద్ది.
పన్నెండు వేలకు అడిగినా
ఇవన్నీ కర్ణాటక బట్టెలన్నా మంచి మంచి నంద్యాల వాస్తవాలు తీసుకొస్తుంటారు కర్ణాటక బట్టెలు. ఈ వారమే వచ్చింది, ఈ మధ్య నాలుగు వారాల నుంచి రాలేదు వీళ్ళు. మంచి మంచి రేట్లు ఉంటాయి కర్ణాటక బట్టెలు అంటే. చూడొచ్చు, బాగానే ఉండి. నికరం వెయిట్ ఇరవై ఐదు నుంచి ముప్పై లోపు రావచ్చు అన్న వీళ్ళంతా నా కర్ణాటక వాస్తవాలు. వీళ్ళంతా బేరాలు కూడా మంచి మంచి బేరాలు జరుగుతున్నాయి.
వచ్చులో అట్నే ఉంటాయి.
బాబాయ్.
చాలా
కొనుక్కుంటామని చేసినాడు బాబాయ్. ఆ మంచి మంచి మాటకి లేయాలి.
కానీ ఏ ఇంకా ఇంకా రాదు పో. మా మా పెద్దడు మా తమ్ముడి కాడ మాట్లాడుతురా, తమ్ముడి కాడ ఇంకా మాట్లాడదు. కానీ ఏంది ఏ ఈ మధ్య రావట్లే తమ్ముడు రా?
చాలా రోజులే రాక.
చాలా రోజులే రావట్లే మీరంతా, ఎందుకని?
బేరం ఎంత చెప్పినావు చెప్పు.
వీళ్ళంతా నంద్యాల వాసులు, కర్ణాటక బిడ్డలు తీసుకొచ్చిన వాళ్ళు. వీళ్ళు ఎంత చెబుతున్నావు పెద్దడా?
కోటి పదహైదు వేలు చెప్పిన.
ఒకటి పదహైదు వేలు చెబుతున్నావా? ఫైనల్ రేట్ ఏ రేట్ ఇస్తావు నువ్వు?
పదమూడు వేలు అయితే.
పదమూడు వేలు. అది కరెక్ట్ రేట్లే. వీళ్ళు చెప్పే రేట్లన్నీ కరెక్ట్ రేట్లకు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. ఇది బాబాయ్ వచ్చిండు. బాబాయ్ మాట్లాడు బాబాయ్.
అది పంతొమ్మిది ఐదు చెప్పు. పంతొమ్మిది ఐదు.
పంతొమ్మిది వేల
అడుగు
అడుగు అడుగు.
పంతొమ్మిది వేలు
అడుగు అడుగు ఒక మాట.
పంతొమ్మిది వేలు
ఏ మరి రావట్లేదు ఈ మధ్య మీరు.
పంతొమ్మిది వేలు పంతొమ్మిది వేలు.
రాపో
ఏమి
బండి వస్తుంది,
రాని వస్తే అట్ట జరుపుకుంటారు వాళ్ళు, ఏం కాదు.
రానీలే.
ఇబ్బంది లేదు.
వస్తే ఒకటి జరిపితే వెళ్ళిపోద్ది.
వెళ్ళిపోతుంది, వెళ్ళిపోతుంది.
నువ్వు అడుగు బాబా, నేను చెప్పిన కాడికి తీసుకెళ్తా.
అడుగు
ఏమి అవు నువ్వు అడుగు.
అడుగు అడుగు అడుగు.
పద్నాలుగు పద్నాలుగు అది ఏవా ఎంత ఇస్తావు?
అయ్యమ్మ
చెప్పు ఇంకొక మాట చెప్పు. భయని
ఇరవై వేలకి వేసుకో. ఇరవైకి
దిగుర స్వామి బేరం నువ్వు
భయని అయ్యా చేతిలో పెట్టు.
ఫస్ట్ వెయ్యి రూపాయల బేరం
పద్నాలుగున్నర
ఎక్కడిగా
పద్నాలుగు కానీ ఇంకా
పోయి పదిహేను లోపు పదిహేను లోపు చెప్పు,
ఇంకొక మాటను
పదిహేడు వేలు పైన, పద్దెనిమిది వేలు పైన,
పదిహేను లోపు చెప్పు. పదిహేను వేలు ఇస్తావా?
కొద్దిగా బాగా రాస్తా చాలదా?
పదిహేను వేలు ఇస్తావా?
పద్దెనిమిది వేలు పైన అంటే బేరం అడుగు.
కానీ ఇంకొక మాట అడుగు,
లేదు, పదిహేను వేలు
ఇంకొక మాట అడుగు. అయిపోద్ది కానీ దగ్గరకు వచ్చింది కానీ అందిత్తల్లి అయ్యి అడుగు అడుగు
మాట లేదు, లేదు. పదిహేను వేలు అయితే
అడుగు అడుగు ఇంకొక మాట అడుగు.
ఇక అడిగే లేదు,
అయిపోద్దిలే అడుగు.
ఇక అయిపోయింది.
ఏమి ఆడిపోయిన అంతేలే.
ఆడికి
సరే అడుగు. ఏంది అవతలకి పోయిన అంతేలే కానీ అడుగు ఒక మాట. ఏం పెద్దడా ఏ చూసుకో, తీసుకో ఒకసారి పట్టుకో.
మానవ మానవ
హలో
రాని రాని బండి రాని జరుపుకుంటారు అట్లా వెళ్ళిపోతారు అంతే.
పోనే బాయ్,
అడుగు ఇంకో మాట అడుగు.
డబ్బులే కట్టుకో,
తెచ్చైతే వద్దు. అది
ఇలా మూడు అమ్ముకో.
ఇవన్నీ కర్ణాటక వస్తువులు తీసుకొచ్చారు అన్న పొట్టేళ్ళు చూడొచ్చు, బాగానే ఉంటాయి, మంచి మంచి రేట్లు ఉంటాయి.
ఎంతకు?
ఇక్కడ నుంచి దూర ప్రాంతాలకు ట్రాన్స్పోర్ట్ సౌకర్యం కూడా కలుగు కలుగుతుంది ఎక్కడికైనా కానీ. చూడొచ్చు, ఇవి కర్ణాటక పొట్టేళ్ళు ఈ వారమే వచ్చింది, మంచి రేటు గల ఉంటాయన్న. ముప్పై ఐదు ఎకరం వెయిట్ ముప్పై ఐదు నుంచి ముప్పై ఏడు ముప్పై ఎనిమిది లోపు రావచ్చు. చూడొచ్చు, బాగానే ఉన్నాయి, బేరాలకు బాగా సాగుతుంది. ఇదో.
తాగని.
తాగు. ఇదో మన అన్నే, ఇదో కర్ణాటక వాసులు, ఇది నంద్యాల వాసులు కర్ణాటక బిడ్డలు తీసుకొచ్చారు. చెప్పు.
ఇది ఇది ఒకటి వేసుకుపోతాను.
అది కుంటుతుంది కదా.
కాలు అది పొద్దున దాంట్లో పడింది.
కుంటితే ఏం కాదులే కానీ.
ఏమన్నా ఎక్కువ కానీ కదా అన్నేంటివా ఏమన్నా?
ఆ, ఆ.
ఎంత చెప్తున్నావు ఇది?
అడుగు.
చెప్పు.
నువ్వు ఎంత కేసుకుంటావు? నేను చెప్పే బాగుండదు.
చెప్పు, నువ్వేమన్నా కొమ్ములు ఎక్కంత పొడుగు.
ఎంత కేసుకుంటావు నువ్వు?
చెప్తే కదా నువ్వు.
నువ్వు నువ్వే అడుగు, నేను చెప్తే బాగుండదు. నువ్వు ఒకటనే వేసుకోపోవాలని నీకు.
ఆ, అది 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 ధర్మం. కరెక్టే మాట్లాడండి ఆయన. ఆ.
నేను రాలే.
మంచి మంచి రేట్లు ఉంటాయి ఈ కర్ణాటక పొట్టేళ్ళు ఇవన్నీ. చూడు, నంద్యాల వాసులు తీసుకొచ్చినాయి. ఒకసారి విజిట్ చేయండి. ఏందన్నా బాగున్నావా? ఆ, ఏ అని నిద్రపుచ్చుతున్నావే?
ఏం పరమేటాము.
ఆ, ఏమైతే రావట్లే, ఎందుకని?
ఏ రావడం సంత డౌన్ ఉంది, రావడం లే.
సంత డౌన్ ఉందన్న. ఈ దసరా మార్కెట్ కానీ ఈ వారం లేయలేదు మార్కెట్.
రేపు వారంటీ ఏమైనా ఉంటే రాకుండా.
వచ్చే వారం లేస్తుంది లేకపోతే నాకు తెలుసు కదా, వచ్చే వారం పోతాయిలే మీరు దిట్టంగా.
రేపు రేపు వారం
రేపు వారం గట్టిగా పోతాయి, ఎందుకంటే మూమెంట్ ఉందిలే.
వస్తారు, వయ్యాకలు వస్తారు.
ఆ, మంచి మంచి రేట్లు ఉంటాయన్న. కర్ణాటక వాసులు, ఇది నంద్యాల వాసులు కర్ణాటక బిడ్డలు తీసుకొచ్చారు, చూడొచ్చు. ఎంత చెప్తారు ఈ జత మీరు?
ఇవే జత నలభై ఐదు వేలు చెప్తున్నాం.
నలభై ఐదు వేల. చూడొచ్చు, బాగానే ఉండే. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు కదా ఫైనల్ రేట్లు ఉంటాయి. నేను చెప్పే రేట్లు కదా ఫైనల్ రేట్లు ఉంటాయి. ఇక చూడొచ్చు, ఇక బాగానే ఉండే. ఇక పొట్టేలు చూడన్నా, జత నలభై ఐదు వేలు అంటే కొనొచ్చు అన్న. వాస్తవానికి ఫైనల్ రేట్లు ఉంటాయి, అటు ఇటు ఉంటాయి. ఒకసారి విజిట్ చేయండి. నేను చెప్పే రేట్లు ఫైనల్ రేట్లు ఉంటాయి. అలానే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కామెంట్ బాక్స్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you.